నటసింహం నందమూరి బాలకృష్ణ వారసుడు మోక్షజ్ఞ నిశ్చితార్థం ఘనంగా జరిగిందట. అందుకు సంబంధించిన ఓ ఫోటో ఇప్పుడు సోషల్ మీడియా అంతటా హల్చల్ చేస్తోంది. ఈ ఫోటో చూసి ఫ్యాన్స్ షాక్ అయిపోతున్నారు. మోక్షజ్ఞ సినిమాల్లోకి వస్తాడనుకుంటే ఇలా ఎంగేజ్మెంట్ చేసుకున్నాడేంటంటూ ఫ్రస్ట్రేట్ అవుతున్నారు. నిజంగా మోక్షజ్ఞ ఎంగేజ్మెంట్ జరిగిందా? అలా అయితే ఆ హడావిడి లేదేంటి అంటూ మరికొందరు చెబుతున్నారు. ఏదేమైనా మోక్షజ్ఞ నిశ్చితార్థానికి సంబంధించి ఓ ఫోటో ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారడం సర్వత్రా ఆసక్తికరంగా మారింది. నందమూరి అండ్ ఫ్యామిలీ మోక్షు నిశ్చితార్థాన్ని సైలెంట్గా జస్ట్ కుటుంబ సభ్యుల సమక్షంలోనే జరిపారని సమాచారం వినిపిస్తోంది. గత కొన్నాళ్ళుగా మోక్షజ్ఞ సినిమాల్లోకి ఎంట్రీ ఇస్తున్నాడని, అందుకు తగ్గట్టు శిక్షణలు తీసుకుంటున్నాడని, ఫిజిక్పై దృష్టి పెట్టాడని రకరకాల రూమర్స్ వినిపించాయి. కానీ ఒక్కసారిగా ఇప్పుడు మోక్షజ్ఞ నిశ్చితార్థ ఫోటో బయటికి రావడం ఈ వార్తలకు చెక్ పెట్టేసింది. నిజంగా మోక్షజ్ఞ పెళ్లి చేసుకోబోతున్నాడని లేటెస్ట్ నివేదికలు సూచిస్తున్నాయి. ఇంతకీ మోక్షజ్ఞ పెళ్లి చేసుకోబోయే అమ్మాయి మరెవరో కాదు, వాళ్ళ బంధువుల అమ్మాయే అని సమాచారం వినిపిస్తోంది. బాలకృష్ణ బంధువుల్లో ఇటీవలే మోక్షజ్ఞ కోసం ఓ మంచి సంబంధం చూశారు. ఈ సంబంధం చూసింది మోక్షజ్ఞ మేనత్త పురంధేశ్వరి అని వార్తలు వినిపిస్తున్నాయి. పురంధేశ్వరి కుటుంబంతో మోక్షజ్ఞ పెళ్లి చేసుకోబోయే అమ్మాయి కుటుంబానికి ఎంతో ఏళ్లుగా మంచి సాన్నిహిత్యం ఉండడంతో స్వయంగా పురంధేశ్వరి ఈ సంబంధాన్ని చూశారట. దీంతో బాలయ్య దగ్గరికి వచ్చి ఈ సంబంధం గురించి మాట్లాడడంతో బాలయ్య కూడా ఈ సంబంధం నచ్చడం, వెంటనే రహస్యంగా ఇలా నిశ్చితార్థం కూడా జరగడం అయిపోయిందంటూ నందమూరి సన్నిహిత వర్గాల నుంచి సమాచారం వినిపిస్తోంది. దీంతో మోక్షజ్ఞ పెళ్లి త్వరలోనే ఉండబోతుందనే వార్త తెగ వైరల్గా మారింది. మరి ఇందులో ఎంతవరకు వాస్తవం అనేది తెలియదు. కానీ ఇప్పటి వరకు మోక్షు నిశ్చితార్థం జరిగినట్టు అఫీషియల్గా ఎలాంటి న్యూస్ అయితే రాలేదు. కానీ ఈ ఫోటోలు మాత్రం సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతున్నాయి.